నమస్కారం అండి సాక్షి టీవీ వాళ్ళకి. ఇందాక ఒక లేడీ యాంకర్ మాట్లాడింది, ఈయన ఎంవీఎల్ను బెదిరిస్తాడు, అట్టికాని బెదిరిస్తాడు, వాళ్ళని బెదిరిస్తాడు అని అంటున్నారు. నేను ఒక పని చేస్తా, అనంతపురంలో మీ సాక్షి టీవీ ఉంది, బంద్ చేపిమంటావా? ఎందుకు వాళ్ళు నీ సాక్షి టీవీ బంద్ చేపిమంటావా? నువ్వు అప్లోడ్ చేసి అప్పుడే డిలీట్ చేసినారు. ఏయ్ సాక్షి వాళ్ళకి చెప్తున్నా, నా బస్సులు అన్యాయంగానే చేసినారు, నేను చేసిన దానికి సాక్షి టీవీ నిలబెడతా. మీరు ఎస్ అనండి, ఎందుకంటే దాంట్లో నూట యాభై మంది ఎంప్లాయీస్ అది ఇది ఏదేదో ఉంటుంది. ఏం చేస్తారా ఏం చేస్తారా? ఎవరు వచ్చేది? మా జగన, లేకపోతే ఎవరు? మీ పోలీసు వాళ్ళ, లేదు మీ ఐఏఎస్ ఆఫీసర్లా, ఇప్పుడు ఉండే ఎస్పీనా, ఇది ఉండే డిఐజీనా? చెప్పురా, ఛాలెంజ్ రా. వాళ్ళని వాళ్ళని భయపడితే పాపం. నిన్నే నీకే చెప్తా అన్న, చెప్పు మూ అని చెప్పురా టీవీలో. నేను థూ బంద్ అయిపోయిపోతే ఏం మిగతారా ఇప్పుడు? నాశనం అయిపోయారు ఇట్లా చేసుకొని మీరు. నేను ఛాలెంజ్ ఛాలెంజ్ నువ్వు చెప్పు, పొద్దున పది గంటలకి నీది క్లోజ్ చేయకపోతే ఎవడొస్తారు? మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు వస్తారా? ఇంకోడు వస్తాడు. నోరు మూసుకొని ఊరుకుండండి. ఆ అమ్మని బెదిరించిన అంటే ఈ అమ్మని బెదిరించిన అంట. ఎందుకు నా బుద్ధి మీకు? మీ రామాంజులు, సీతారామాంజులు గాడు, వాడు పేర్ని నానిగాడు, ఇంకా మా ఎమ్మెల్యే గాడు. ఛాలెంజా? నువ్వు చెయ్యి, పబ్లిక్ చెయ్యి, నేను చెప్తున్నా. తూ మూపీ భగవంతు. It's an industry, I don't want spoil it. నేను భయపడలేదమ్మా, అంతకుముందే పోయి కూర్చోండి. ఆ రోజు ఏమన్నా వాళ్ళమ్మ, పాప వాళ్ళమ్మ నేను ఈ పొద్దు కూడా క్షమాపణ నేను అనలేదు. ఆ అమ్మాయి మా ఊరు వాళ్ళమ్మది. కాఫీ పోసేది ఎప్పుడు ఐదున్నరకు పోతే రాజశేఖర రెడ్డి అన్న నన్ను ఎప్పుడు ఐదున్నరకి పిలిపిస్తాడు. బాగా కూర్చోబెట్టి ఏరా ఒక క్యూబునా రెండు క్యూబులు అని షుగర్ వేస్తాడు. ఎవరు సాక్షి మేనేజ్మెంట్ ఇప్పుడు చెప్పండి. నోరు మూసుకొని ఉండండి. మీరు ఊ అంటే పొద్దున్న పది గంటలకు మూపిస్తా.
సరేనా? వాళ్ళని ఎవరిని బెదిరియను. నీకేమో లేదు వెనకాల ఉందరా, నాకు ఇంకా ప్రేమ ఉందిరా రాజశేఖర రెడ్డి మీద. చెప్పండి ఎవరు ఆయమ్మని బెదిరించినా ఏమని ఏం బెదిరించేదాన్ని? మిమ్మల్ని చెప్తాను, మీకే చెప్తాను. అనంతపూర్ sakshi ఆఫీసు నువ్వు మూపిరా నా కొడక, నీకు ధైర్యం ఉంటే అని చెప్పు. ఎవడొస్తారా? ఎస్పీ వస్తుందా? అప్పుడు రాలేదు మాకు, డిఐజీ రాలేదు మాకు, మా ప్రొటెక్షన్కి. ఇప్పుడు మీకు ఎట్లా వస్తారా? ఈరోజు మీకు వస్తారా ప్రొటెక్షన్కి? అడుగుతారు జనం. చెప్పు, నేను ఆయమ్మని బెదిరించిన, నేను నిన్ను బెదిరిస్తానా? ఎవరున్నారా నీకు? బట్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటిది నాతో చెప్పాడు. నన్ను ఏమన్నా అదుపులో తీసుకుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆయన పోలీసులు చెప్పి నన్ను అదుపులో తీసుకోవాల్సిందే. ఎవడు లేరు రే, ఎవడు లేడు. అదేరా మాకు జరిగినది. ఆ పొద్దు ఎవడు లేడు రా మాకు ప్రొటెక్షన్. ఈరోజు మీకు ప్రొటెక్షన్ ఉందిరా చంద్రబాబు నాయుడు అంటే చేయడు రే. చెప్పురా పది గంటలకు నువ్వు చెప్పాలి, రిలీజ్ చేయి. థూ, నేను చేయకపోతే అడుగు, పోలీసులు తట్టుకోలేరు. అట్లున్నారు జనం. లక్షలు వేసినారా ఓట్లు, లక్షలు వేసినారు ఓట్లు. అట్లున్నారు జనం. నీ పలగొట్టేదానికి నీ సాక్షిని ఏమని చెప్తావు? మా చంద్రబాబు నాయుడు ఏంటికి మంచోడనే కదా ఆయన గెలిపించుకోండి. నేనేమో చెప్తాను, నేనేమో రెడీగా ఉన్నా, చెప్పాలి మీరు. సాక్షి టీవీ నేను నిలబెడతాను చూడు. మరి నీకేమన్నట్టు ఎవరు అట్టికా బట్టికా అంటే వాళ్ళు కాదు బెదిరించేది, నీకే చెప్తానా, నీ సంస్థకే చెప్తానా, సాక్షి టీవీకే చెప్తానా? చెప్పు నాయన, పొద్దునే చెప్పు, నాకు తెలుసు. అప్పుడు ఎస్పీ ఇల్లే, కలెక్టర్ ఇల్లే, డివైఎస్పీ గారు ఇల్లే, సిఐ ఇల్లే, ఎస్ఐ ఇల్లే, కానిస్టేబుల్ ఇల్లే, ఇంకా పోకముందు హౌస్ అరెస్ట్. అదే పరిస్థితి ఇప్పుడు కూడా చేస్తాడు మా చంద్రబాబు నాయుడు. అదే పరిస్థితి నాకు ఇప్పుడు తెస్తాడు, హౌస్ అరెస్ట్ చేస్తాడు. లే సిగ్గు లేకపోతే ఊరుకున్నాడు రా, సిగ్గుపోయిందిరా, ఇంకెందుకురా వాడు తిట్టి. మిమ్మల్ని నాకు వచ్చిన తిట్టుగా నేను తిట్టను, సమాజంలో తిట్టకూడదు. దర్వేసి నా కొడకల్లారా అప్పుడే తీసేస్తారా లింకు ఇంతవరకు పెట్టి. ఆ లేడీ మాట్లాడింది ఎవరో, అబ్బా ఆ పాప ఏమనలే, ఆ పాప ఏం చేస్తుంది పాపం, మనం చేయకూడదులే. సాక్షికి రెడీ, రేపు బంద్ చేస్తా. మా చంద్రబాబు నాయుడు అర్థం రాకూడదు, పోలీసు వాళ్ళు పంపించకూడదు, ఎస్పీని పంపించకూడదు.
అరుణ్ అరుణ.
నా తల్లి నమస్కారం అమ్మా. ఏం మాట్లాడుతీవి? అట్టిగా బట్టిగా అంటే చెప్పు, నీకతేం చెప్పు. నువ్వు ఆడిదానివి, ఏదో పని చేసుకుంటాను, నిన్నేమనలే తప్పు. నీ శాసిని అడుగుతానా, రేపు పది గంటలకు మూపిస్తా, రెడీనా చెప్పు. నువ్వు అంటే మనం చెప్పు, ట్యూబ్లో చెప్పు, రేపు నేను నిలబెట్టిస్తా. రైట్.